నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై జరిగిన దాడికి ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి అన్నారు. ఆయన కోవూరు నియోజకవర్గం నార్త్ రాజుపాలెంలో వైఎస్ఆర్ జయంతిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మాట్లాడుతూ గత రాత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై గూండాల దాడి జరిగిందని, దీనిపై ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని ఆయన హెచ్చరించారు.
ఈరోజు మరి విద్యకి వైద్యకి ఆ రోజు చేసినటువంటి పునాదులు ఈరోజు కూడా ప్రభుత్వాలు ఎన్ని మారినా మరి ఆ యొక్క ఏ అయితే రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి పథకాలు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. మూడవది రైతులు ఉచిత విద్యుత్ అన్నారు. ఆ రోజు ఉచిత విద్యుత్ ఇవ్వటానికి ఎవరు వాళ్ళు కాదా అంటే చేసి చూపించినటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి రైతు ఈ రాష్ట్రానికి ఉండాలి, ఈ దేశానికి ఏదైనా కానీ మంచి చేసే వ్యక్తి ఉన్నాడు అంటే రైతు, తద్వారా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మరి బాగుపడాలనుకుంటే రైతు ద్వారా అని చెప్పేసి ఆ రోజు ఉచిత విద్య అయితేనేమి, జలయజ్ఞం ద్వారా ఎన్నో ప్రాజెక్టులు కూడా కదిలించిన మహానుభావుడు ఉన్నాడంటే రాష్ట్ర ఆయన తనైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో మంచి పరిపాలన అందించాడు. మరి ఆయన పరిపాలన ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ హృదయాల్లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు రాజశేఖర గారు ఉన్నారంటే ఏ పథకం పెట్టినా పేదవాళ్ళను చూసి పేదరికం నిర్మూలించాలి, మరి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏ విధమైనటువంటి శాశ్వతమైనటువంటి పథకాలు తీసుకొస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి ఉద్దేశం. గతంలో ఎన్నడూ లేని విధంగా మరి నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం గూండాలు విచక్షణారహితంగా మరి ఆ ఇంట్లో ఉన్నటువంటి కార్లు అయితేనేమి, మరి టీవీలు, ఏసీలు, డైనింగ్ టేబుల్ అయితే ఏ ఒక్క టేబుల్ కూడా లేకుండా ఏ ఒక్క బెడ్రూమ్లో ఉన్నటువంటి వాళ్ళ తల్లి గారైనా సరే భయభ్రాంతులు గురి చేసి ఆమెను కూడా పక్క రూమ్లోకి నెట్టేసి అన్నీ పగలగొట్టి పైశాచిక ఆనందం కోసం ఎవరో కొంతమందికి తృప్తి చెందించాలనేది కార్యక్రమంలో కొంతమంది రౌడీలు, బ్రోకర్లు కలిసినటువంటి చేసినటువంటి కార్యక్రమం రాత్రి ఈ యొక్క రాష్ట్రం మొత్తం ఒకసారి ఉలిక్కిపడే విధంగా జరిగింది. గతంలో ఎప్పుడూ లేదు. రాజకీయాల్లో విమర్శించుకుంటారు, ప్రతి విమర్శ ఉంటుంది. కాదు అటు కాదు, నాకు ఇంకా కూడా ఆయన యొక్క విమర్శలు నా మానసికంగా నా వ్యక్తిగతంగా ఇబ్బంది కలిగిస్తున్నది కోర్టుకు పోవచ్చు, ఎక్కడైనా జరిగే కార్యక్రమాలు ఇవి. అంతేగాని మీరేం మాత్రం వచ్చేసి నోటుకొచ్చినట్టు మాట్లాడటం, దానికి మళ్ళా ప్రతిఘటిస్తూ కౌంటర్ ఇస్తే ఇళ్ల మీద దాడియా? మరి రేపటి రోజు ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. అప్పటికప్పటికే పిలిపించుకొని జనాలను పిలిపించుకొని అన్ని మండలాల్లో ఉన్నటువంటి రౌడీలు గూండాలని అందరూ పిలిపించుకుని ఎట్టయితే పరిస్థితులు ఏమే అక్కడ ఉన్నటువంటి మరి ప్రసన్న కుమార్ని హతమార్చాలి, ఆయన తర్వాత ఇంకో నాయకుడు ఉన్నాడు ఆయన కూడా హతమార్చాలని చెప్పి నిన్న ప్లాన్ చేయడం జరిగింది.
మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మరి ఈరోజు కార్యక్రమం విషయంలో వేరే దగ్గర ఏదో డిస్కషన్లో ఉండారు. నేను అప్పుడే రాజుపాలెం రావడం జరిగింది. ఇక్కడి నుంచి పోయేటప్పటికే ప్రసన్న కుమార్ ఇంటి మీద ఏదో రాళ్ళు రువ్వుతున్నారు, ఏదో పిల్లల పేరు పిల్లల నుంచి ఏదో రాళ్ళు రాస్తున్నారంటే అందరం పోవడం జరిగింది. అక్కడ నేను వచ్చాను, నా తర్వాత ఎమ్మెల్సీ గారు వచ్చారు, తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చారు, తర్వాత రూరల్ ఇన్ఛార్జి విజయ్ కుమార్ గారు వచ్చారు, మేరీ మురళి గారు వచ్చారు, సంజీవ్ గారు వచ్చారు, మరి అందరూ వచ్చారు. మరి సెంటర్లో ఏదో జరిగిందంటే జరిగింది. అక్కడ పోయి చూస్తే విధ్వంసం, ఏదో ఏదైనా ఏదో రాళ్ళు వేసారు అనుకున్న విధ్వంసం, ఏ ఒక్క వస్తువు లేకుండా, ఏ ఒక్కటి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నాన్న ఫొటోస్ అయితేనేమి, ఆయన ఫొటోస్ అయితేనేమి, ఒక గ్లాస్ కూడా లేకుండా ఎలా అంటే అటువంటి పరిస్థితుల్లో పూల కుండీలు ఎన్నో అన్ని పూల కుండీలు పగలగొట్టి మరి ఇంత ఘోరమైన పరిస్థితికి మరి వేమిరెడ్డి దంపతులు వచ్చారంటే ఒకసారి మరి నియోజకవర్గ ప్రజలు ఆలోచించుకోండి, మనం ఎటువంటి వాళ్ళని గెలిపించాం, ఈ యొక్క నియోజకవర్గంలో జిల్లాలో ఎటువంటి మారణ హోమానికి సిద్ధపడినటువంటి వాళ్ళని మరి డబ్బు సంపాదించుకొని డబ్బు ద్వారా ఏదైనా సాధిస్తాం, మరి డబ్బు ద్వారా ఎంతమందిని చంపిస్తాం, డబ్బు ద్వారా ఎంతమందిని మట్టు పెడతాం, డబ్బు ద్వారా ఎన్ని ఇళ్ళనైనా మేము కూలగొడతాం, ఎంతమందినైనా ఇబ్బంది పెడతామనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆలోచించాలా, మంది డెల్టా ఏరియా, మనం పాలిచ్చే వాళ్ళు డెల్టా వాళ్ళు రాలా, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ వారు కాదు పరిపాలించేవాళ్ళు, మీరు ఒకసారి ఆలోచించండి. పార్టీలు ఏదైనా పక్కన పెట్టండి, ఒకసారి ఆలోచించండి. మీకు ఇన్ఛార్జీలు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి చూసుకోండి. ఈ నియోజకవర్గంలో ప్రజలు పార్టీకి నేను పార్టీకి సంబంధం లేకుండా మాట్లాడుతుండా, ఎవరు ఇన్ఛార్జీలు వచ్చారు, ఎవరు పరిపాలిస్తున్నారు, ఎవరు దాడులు జరిపారు ఈరోజు ఒకసారి ఆలోచించండి. ఇటువంటి దాడులు మన కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్నాయా? ఏదైనా ఉంటే మాట్లాడుకుంటాం, ఎలక్షన్లు అప్పుడు తిట్టుకుంటాం. నేపథ్యంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అవగాహన లేకుండా మాట్లాడటం, సంవత్సరం రోజుల్లో పెద్ద సీనియర్ అని మాట్లాడుకోవడం, మాట్లాడితే విమర్శిస్తే కొట్టిస్తారా, తిట్టిస్తారా, డబ్బులు పెట్టి మీరేమైనా సాధిస్తారా? ఇది రాబో రోజుల్లో ఇదే ఒకసారి ఆలోచించుకోండి. రాష్ట్రం మొత్తం కూడా చూశారు ఒకసారి నెల్లూరు గతంలో నెల్లూరు అంటే ఒక గౌరవం, ఒక మంచి పేరు, మంచి సాంప్రదాయం, మంచి రాజకీయ నాయకులు ఉంటారు. మరి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి అన్ని రకాల నెల్లూరు వాళ్ళు అంటే మంచి పేరు ఉంది. ఆ మంచి పేరుకి ఒకే రోజు కాలరేసే కార్యక్రమానికి ఆ కుటుంబం నిన్న శ్రీకారం చుట్టింది. కాబట్టి నేను చెప్పేది ఒకటే ఒకటే, రాబో రోజులను ఒకసారి ఆలోచించుకోండి. పెను ముప్పు ఈ కుటుంబం కానీ మరి ఇక్కడే కానీ కొనసాగితే రాబో రోజులు పెను ముప్పు ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు సంకలు తట్టుకోవచ్చు, మాకు చందాలు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారని రాబో రోజుల్లో పెను ముప్పుగా తయారవద్ది. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం కొరకు ప్రజల కొరకు మరి ప్రతిపక్షంలో ఉండి ఏదన్నా కానీ మేము కానీ క్వశ్చన్ చేస్తే మీ ఇష్టపహారం డబ్బులు ఉన్నాయని చెప్పి డబ్బులు ఇచ్చి రౌడీలను పంపించి గంజాయి బ్యాచ్ని పంపించి మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తారా?
ఇది కొస వరకు సాగుతుందా? రేపటి రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి కాడి నుంచి మీ ఇల్లు ఎంత దూరం, మీ ఇంటి కాడి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి అంతే దూరం కదా. అదే కాదు జరగదు ఒకటికి పదింతలో. మరి ఆ రోజు పరిస్థితి ఎవరికి జవాబు చెప్పుకుంటారో ఒకసారి ఆలోచించాలి. ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి. ప్రజలకు వచ్చేసి ప్రజలకు మేలు చేయాలనే కార్యక్రమం మీదే మేము ప్రెస్ మీట్లు పెడుతున్నాం. మీకు ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలు తీర్చండి. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు చెప్పినటువంటి అబద్ధపు ఏదైతే ప్రచారాలు చేశారో ఆ సంక్షేమాలన్నీ ప్రజలకు అందించమని చెప్తే మీ కోపాలు ఎందుకు? మరి కోపడినటువంటి వాళ్ళు అయితే మళ్ళా వచ్చేసి వ్యక్తిగతంగా మీరు విమర్శించండి. ప్రతి ఒక్క కార్యక్రమాలు మీరు ముందుండి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు, కానీ మేము ఎప్పుడు కూడా విమర్శించలేదే. విమర్శించిన దానికి మేము మళ్ళీ వచ్చి కౌంట్ ఇస్తే దాని మీద మళ్ళీ దాడా. మరి ఇది మంచి పద్ధతి కాదు. మరి ఇప్పటికే కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒకసారి ఎదురు చూస్తున్నారు. ఎవరు కూడా దీన్ని జంకే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ప్రతి ఒక్కరే చెప్తా ఉన్నా, నా అనుకునే ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి, ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి, ఒంటరిగా రావద్దు. మీరు వచ్చేటప్పుడు ఏదో ఒక వస్తువుతో రండి అని నేను పిలుపునిస్తా ఉండే. ఎందుకంటే నిన్న జరిగిన విషయం ఒకసారి ఆలోచించుకోండి. మరి వాళ్ళు చేసిన కార్యక్రమానికి మనం కూడా సిద్ధంగా ఉండాలని మరి పాత్రికేయుల ద్వారా మరి మనవి చేసుకుంటూ సెలవు.